తెలుగువాడు ఎలా ఉంటాడు? ఎన్టీఆర్ లా. కృష్ణుడు ఎలా ఉంటాడు? ఎన్టీఆర్ లా. అన్న ఎలా ఉండాలి? ఎన్టీఆర్ లా. నటుడు ఎలా ఉండాలి? ఎన్టీఆర్ లా. వాచకం ఎలా ఉండాలి? ఎన్టీఆర్ లా. క్రమశిక్షణ ఎలా ఉండాలి? ఎన్టీఆర్ లా. నాయకుడు ఎలా ఉండాలి? ఎన్టీఆర్ లా. ప్రశ్నలు మాత్రమే మారుతాయి, సమాధానం మారదు. తెలుగు గడ్డపై పుట్టిన ఈ తెలుగు బిడ్డ నడక తెలుగు, నడత తెలుగు, మానం, ఆత్మాభిమానం కూడా తెలుగే. వెండితెరపై వినోదం పంచి, తెలుగు నేలపై పార్టీని పెంచి, నీ భాష నా భాష ఒకటైనప్పుడు నువ్వు నేను ఒకటే అన్నాడు. తెలుగువాడిని ప్రదర్శించాడు. ఆయన అతిగా వాడిన ఒకే ఒక ఇంగ్లీష్ పదం బ్రదర్. చిత్రలేఖనం కూడా తెలిసిన ఎన్టీఆర్ తెలుగు ప్రజల గుండెల్లో తన చెరగని ప్రతిమను గీసుకున్నాడు. అప్పట్లో తిరుపతి వెంకటేశ్వరుడిని దర్శించుకున్న ప్రతి తెలుగు భక్తుడి తర్వాతి గమ్యం చెన్నపట్టణంలోని అన్నగారి ఇల్లే. తెలుగింటి ఆడపడుచులకు ఆయన దేవుడిచ్చిన అన్న. కొందరికి మాత్రం ఆయనే దేవుడు.